మాజీ మంత్రి మల్లారెడ్డి, మల్కాజ్గిరి MLA మర్రి రాజశేఖర్ రెడ్డికి మరో 15 మందికి మధ్య తలెత్తిన భూ వివాదం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. హైదరాబాద్ శివార్లోని సుచిత్రలో 82 సర్వే నెంబర్లో గల భూమి తమదంటే తమదని ఇరు వర్గాల మధ్య గొడవ సాగుతోంది. కోర్టులో ఉన్న భూమికి సంబంధించి అందులోని షెడ్లు, ఫెన్సింగ్ ధ్వంసం చేయడం ఘర్షణకు దారితీసింది. భారీ బందోబస్తు నడుమ పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టి పరిస్థితి అదుపులోకి తెచ్చారు.
హైదరాబాద్ పేట్ బషీరాబాద్ పిఎస్ పరిధిలోని సర్వే నెంబర్ 82కు సంబంధించిన 2.5 ఎకరాల భూమి విషయంలో మాజీ మంత్రి మల్లారెడ్డితో పాటు మరో 15 మంది మధ్య భూ వివాదం నెలకొంది. తమ భూమిలో అక్రమంగా ఫెన్సింగ్ వేశారంటూ మాజీ మంత్రి మల్లారెడ్డి అనుచరులతో అక్కడకు వచ్చారు. కంచెలు కూల్చాలంటూ అనుచరులను పురమాయించారు. ఇదే సమయంలో ఆ భూమి తమకే చెందుతుందని మరో 15 మంది ఘర్షణకు దిగారు. తమకు అనుకూలంగా కోర్టు తీర్పు ఉందని వారు వాదించగా భూమిని సర్వే చేసి నిజాలు నిగ్గు తేల్చాలని మల్లారెడ్డి స్పష్టం చేశారు. ఇరు వర్గాలు వెనక్కి తగ్గకపోవడం ఉద్రిక్తతలకు దారితీసింది. సమాచారం అందుకున్న పోలీసులు వివాదంలో ఉన్న భూమిలో ఘర్షణకు దిగొద్దని ఇరు వర్గాలకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ఈ దశలో తమ భూమిలో ఫెన్సింగ్ వేస్తే చూస్తూ ఎలా ఊరుకున్నారంటూ పోలీసులతో మల్లారెడ్డి వాగ్వాదానికి దిగారు. మాజీ మంత్రి ఆదేశాలతో పోలీసుల ఎదుటే స్థలంలోని ఫెన్సింగ్ను మల్లారెడ్డి అనుచరులు కూల్చేశారు. కోర్టు ఆదేశాలు ఉన్నందున సమస్యను సామరస్యంగా పరిష్కరించుకోవాలని పోలీసులు ఇరుపక్షాలకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ఒక దశలో గొడవ పెద్దదవుతున్న తరుణంలో పోలీసులు మల్లారెడ్డిని, ఆయన అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డిని స్టేషన్కు తరలించారు.
మల్కాజ్గిరి MLA గారిది ఇక్కడ నా జాగా, నా కొడుకులది. 15 ఏళ్ల కింద కొన్నాం. ఇది 40 ఏళ్ల సంది ఒక మానవుడు ఉండే. మేము అప్పటి సంది మా డాక్యుమెంట్స్ ఉన్నాయి, కొన్న పర్మిషన్స్ ఉన్నాయి, ట్యాక్సులు కడుతున్నాము. కాంగ్రెస్ వాళ్ళు ఇంత దౌర్జన్యం చేసి ఆ లక్ష్మణ్ అన్నున్నాడు విప్పు మొదటి సంధి కూడా నా దానికి వస్తూనే ఉన్నారు. 8 నెలల సంధి నడుస్తుంది. ఇంత దౌర్జన్యం చేసి, ఇంత దౌర్జన్యం చేస్తే ఎట్లా మేము ఒక ఎమ్మెల్యేల మామూలు ప్రజలకు ఏముంటుంది చెప్పు? వాళ్ళకి ఏదైనా ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, వాళ్ళకి ఏదైనా డాక్యుమెంట్ ఉంది, వాళ్ళకి ఏదైనా ల్యాండ్ ఉంది, నువ్వు సర్వే చేసి తీసుకో, టీపన్ పెట్టు, మా డాక్యుమెంట్ మేము చూపిస్తాం, మా డాక్యుమెంట్ సరిగా లేకపోతే ఇచ్చేసే వాళ్ళకే, మేము తయారున్నాం, మా తప్పు ఉంటే వాళ్ళనే తీసుకోమను, మేము విడిచిపెట్టిపోతాం ఇడికెళ్ళి.
పీస్ఫుల్గా ఉన్న మా పొజిషన్లోకి దౌర్జన్యంగా శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి రావడము, మా ఉన్న ప్రాపర్టీని అందరినీ డ్యామేజ్ చేయడం జరిగింది. పోలీసు వాళ్ళు వచ్చి మా ల్యాండ్ల నుంచి మమ్మల్ని పంపించడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్పితే వాళ్ళ మీద కేసు, ఈ ప్రాపర్టీని డ్యామేజ్ చేసి ట్రెస్పాస్ చేసినందుకు వాళ్ళ మీద ఎటువంటి కేసు నమోదు చేయట్లేదు. దీని మీద ప్రాపర్టీ ట్యాక్స్ కడుతున్నాము, కరెంటు బిల్లులు కడుతున్నాము, కొందరికి లీజ్ అవుట్ చేస్తే మాకు రెంటల్ కూడా పే చేస్తున్న సందర్భం ఇక్కడ ఉంది. మేమన్నాం ఎక్సెస్ ల్యాండ్ ఉంటే మరి సర్వే చేయండి, ఏడీ సర్వే పెట్టుకోండి, మీకు వెళ్ళింది అనుకోండి సర్వే చేసి ఎక్కడెక్కడ వెళ్తుందో దాని ప్రకారంగా తీసుకోండి. కానీ ఈ విధంగా దౌర్జన్యంగా వచ్చి ఈ విధంగా కూలగొట్టడం ఏ విధంగా సబబు అనేసి మేము అడుగుతున్నాం.
అవతలి వర్గం వారు మాత్రం మంత్రి మల్లారెడ్డిది కేవలం 29 గుంటలు మాత్రమే ఉందని, మిగతాదంతా తమదేనని వాదిస్తున్నారు. న్యాయస్థానం ఉత్తర్వులను సైతం మల్లారెడ్డి, ఆయన అల్లుడు రాజశేఖర్ రెడ్డి బేఖాతరు చేస్తున్నారని మండిపడ్డారు.
మేము 2016 వరకు పొజిషన్లో ఉన్నాం. మనిషికి 400, 500, 360 గజాలు ఈ రకంగా 9 మందిని సేల్ డీడ్ చేసుకోవడం జరిగింది. జాయింట్ డైరెక్టర్ సర్వే ఒక్కసారి చేశారు, మండల సర్వే ఒకసారి చేశారు. మల్లారెడ్డి గారికి నీకు ఎకరం 29 గుంటలు అని చెప్పి వాళ్ళకి బార్డర్ పెట్టడం జరిగింది. ఆ బార్డర్లో మేము బ్లూ షీట్స్ ఇంతకుముందు వేయడం జరిగింది. 2016లో బ్లూ షీట్స్ ను డిస్మెటల్ చేసి భయభ్రాంతులకు గురి చేశాం. ఎందుకంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ కాబట్టి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి అక్కడి నుంచి ఎన్నోసార్లు ఈ రకంగానే చేశారు. ఎస్సీల ల్యాండ్కు మల్లారెడ్డికి ఎలాంటి సంబంధం లేదు. అయినా మధ్యలో చిన్న కొనుక్కున్నాడు. అయినా 1 ఎకరం 29 ఆయనకు ఉన్నదని చెప్పి సర్వేయర్ గారు చెప్పిండు, జాయింట్ డైరెక్టర్ చెప్పారు. మరి అదే గవర్నమెంట్ రూల్ ప్రకారంగా సర్వేయర్ చెప్పిన ప్రకారమే మేము ఇలా ల్యాండ్లో ఉంటే మా షెడ్స్ అన్ని ఊలగొట్టి అందరి భయభ్రాంతులు చేసి కట్టెలు పట్టుకొని ఉరికేయడం జరిగింది. ఇది ఎక్కడే న్యాయం, ఎక్కడ దౌర్జన్యం అంటున్నా. వీళ్ళు ఎవరైతే ఈ ల్యాండ్కి ఎలాంటి సంబంధం లేదని 2016 నుంచి మాకు ఆర్డర్ ఉన్నది. కోర్టు ఆర్డర్ను కూడా తుంగలో దొక్కి ఈ యొక్క దౌర్జన్యం చేస్తే ఇక్కడ ఎవడు పడేటోడు లేడు, సహించేది లేదు.
భూమిని పూర్తి స్థాయిలో సర్వే చేశాక సరిహద్దులు గుర్తిస్తామని స్థానిక రెవెన్యూ అధికారులు తెలిపారు.